డ్రయర్ ఒక 15 సెంటీమీటర్ దూరం, ఆల్మోస్ట్ ఇంత దూరం పెట్టుకొని వాడితే it is fine. And hot air కాకుండా కూల్ ఎయిర్ కనుక మనం పెట్టుకోగలిగితే ఇంకా మంచిది. అంటే హెయిర్ కేర్ ఎప్పుడు చేసినా హడావిడిగా చేసుకోకూడదు. అదొక్కటి మైండ్లో పెట్టుకుని హెయిర్ కేర్ కోసం ఒక 10-12 నిమిషాలు కేటాయించేసామనుకోండి, ఆటోమేటిక్గా డ్రై అయిపోతాయి మనం డ్రయర్ పట్టుకునే కంటే ముందే. బట్ అదర్వైజ్ ఫ్రీక్వెంట్గా డ్రైయింగ్ చేస్తున్నాము అంటే మాత్రం జుట్టు రాలిపోతుంది, జుట్టు విరిగిపోతుంది, లెంత్ రాదు అండ్ స్ప్లిట్స్ వస్తాయి, ఇంకా చాలా నష్టాలు జరుగుతాయి మరి దగ్గరగా పెట్టుకొని రిపీటెడ్గా వాడితే.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో టూ స్ట్రైట్నింగ్ అంటే గుర్రం తోకలా ఉంటుంది అది, అలా కొంతమంది ఇష్టపడుతున్నారు, కొంతమంది బాగా కర్ల్స్ చేయిస్తున్నారు. ఈ రెండింటి వల్ల కూడా హెయిర్కి ఏదైనా డ్యామేజ్ ఉండే అవకాశం ఉందండి?
చాలా డ్యామేజ్ అవుతాయి, చాలా డ్యామేజ్.
Is it?
హెయిర్ స్ట్రైట్నింగ్ చేసినప్పుడు what we are actually doing ఏంటంటే జెనెటిక్గా ఏదైతే హెయిర్కున్న న్యాచురల్ వేవ్ కావచ్చు, న్యాచురల్ కర్ల్స్ కావచ్చు, వాటిని తొలగించేస్తున్నాం.
Waves ఉంటాయి.
నిజానికి ఏం జరుగుతుందంటే కర్లీ హెయిర్ ఉన్న అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, నాకు స్ట్రైట్ హెయిర్ ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ ఉంటుంది.
అవును అవును, ఎప్పుడు ఆపోజిటే, కర్లీ కావాలనిపిస్తుంది.
స్ట్రైట్ హెయిర్ ఉన్న వాళ్ళకేమో కర్ల్ చూసి అబ్బబ్బబ్బబ్బ ఎంత బాగుందో అనిపిస్తుంది.
అవును అవును.
సో అంతకుముందు ఇది ఒక విష్ లాగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇటువంటి విషెస్ని మనం తీర్చుకోవచ్చు, సింపుల్గా స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు లేదా సింపుల్గా కర్ల్స్ చేసుకోవచ్చు. బట్ ఏది చేసినా కూడా అది మనకు హార్మ్ చేస్తుంది.
ఎస్,
అంటే మనం ఆ కర్ల్ చేసుకున్నా స్ట్రైట్నింగ్ చేసుకున్నా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసుకోవడానికి రెడీగా ఉండి చేసుకోవాలి.
మీరు ఎందులో స్పెషలైజేషన్ చేశారో, అంటే what I mean to say ట్రైకాలజీలోనే ఇప్పుడు ఇప్పటి వరకు నేను చూసిన హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో జరిగిందంటే వెనక ఉన్న హెయిర్ని ఫ్రంట్ ఎక్కడైతే ఉంటుందో వెనక షేవ్ చేసి కింద ఫ్రంట్ ఎక్కడైతే మనకు అవసరం ఉందో అక్కడ ఇంప్లాంట్స్ అనేవి చేస్తారు. మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటి ఇందాక మాట్లాడేటప్పుడు అంటే లాంగ్ హెయిర్తో సహానే, అంటే చిన్న చిన్న ముక్కలుగా కాదు, రూట్స్గా కాదు, యాజ్ it ఈస్గా లాంగ్ హెయిర్ని మీరు ఇంప్లాంట్ చేస్తానంటున్నారు.
ఎస్,
అది it's is new for me sir. ఎలా యాక్చువల్లీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అరౌండ్ 2014-15 నుంచి దీని గురించి రీసెర్చ్ జరుగుతూ ఉంది. బట్ ఎక్కువ మంది దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. బట్ స్లోగా స్లోగా ఇది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ లాంగ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయడం అనేది ఫ్యూచర్. ఎందుకంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కొత్తగా వచ్చినప్పుడు అందరూ తల వెనక భాగంలో కోసి ఆ స్ట్రిప్ తీసి చేసేవాళ్ళం. నేను కూడా అలాగే చేసేవాడిని ఎర్లీ స్టేజ్ ఆఫ్ కెరియర్లో. కానీ నాకు వచ్చే క్లయింట్స్ ఏం అడిగేవాళ్ళంటే, సార్ తల వెనకాల అంత పెద్ద స్కార్ అంటే ఇంట్లో భయపడుతున్నారు సార్, వద్దంటున్నారు సార్ అని. సో అటువంటి సిచ్యువేషన్ నుంచి పుట్టినదే ఏంటి అంటే FUE. ఇప్పుడు గుండు చేసి చిన్న చిన్న పంచెస్తో హెయిర్ తీసేవాళ్ళము. తల వెనకాల పెద్ద స్కార్ ఉండేది కాదు, కానీ చిన్న చిన్ని డాట్స్ లాంటి స్కార్ ఉండేటివి. గుండు చేస్తే కనిపించేటివి, మిగతాప్పుడు కనపడవు. సో ఇప్పుడు ఏమవుతుందంటే, సార్ గుండు చేసుకోవాలంటే 6 months నా ఆఫీస్లో కష్టం.
అవును,
కొంతమంది CEOs ఉంటారు, నేను మీటింగ్స్ ఫేస్ చేయాలి, నేను ఫేస్ చేయలేను.
మీటింగ్స్ అవి వెళ్ళాలంటే
కొంతమంది హౌస్ వైఫ్స్ ఉంటారు, మా ఇంట్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను, గుండు చేశాను అంటే తిడతారు, తెలియకుండా కావాలి అని. ఇది ప్రాక్టికల్ ప్రాబ్లం, మనం అర్థం చేసుకోవాలి. అండ్ హెయిర్ అనేటువంటిది ఈ మధ్య, ఇంతకుముందు విష్ ఉండేది, ఇప్పుడు నీడ్ అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ.
అండ్ that long హెయిరే ఉండాలి అన్నప్పుడు దాంట్లోంచి పుట్టిందే లాంగ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్. ఇప్పుడు లాంగ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ మనం తీసేటప్పుడు ఏం చేస్తామంటే ఇంటెలిజెంట్ పంచెస్ వాడతాము. ఇలా వాడినప్పుడు ఆ లాంగ్ హెయిర్ని అలాగే తీసుకొని, అలాగే గ్రాఫ్ట్ని బయటకు తీసి, స్టోరేజ్ టైం కూడా లేకుండా దాన్ని అలాగే ఫ్రంట్లో ఇంప్లాంట్ చేస్తాం. అలా ఇంప్లాంట్ చేసిన హెయిర్ సర్జరీకి పేషెంట్ ఏదైతే వస్తాడో గుండుతో, అతను సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు మొత్తం జుట్టుతో వెళ్తాడు. ఇది చెప్పడానికి ఎంత ఫెయిరీటేల్ లాగా ఉందో, చూడ్డానికి కూడా అంతే ఫెయిరీటేల్ లాగా ఉంది. నేను ఫస్ట్ టైం సర్జరీ చేసినప్పుడు ఎంతగా ఆనందపడ్డాను, లాంగ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన ప్రతిరోజు అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఈ డోపమిన్ రష్ ఇంకా కావాలి, ఇంకా కావాలి అని ప్రతి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ని లాంగ్ హెయిరే చేస్తాను, లాంగ్ హెయిరే చేస్తాను అన్నట్లు అయిపోయింది. So long hair is very promising, చాలా హెల్ప్ అవుతుంది జనాలకి. అండ్ పోను పోను మనం నార్మల్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చూడం, ఓన్లీ లాంగ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటే చూస్తాం.
సార్, అంటే ఇప్పుడు మామూలు హెయిర్ ట్రాన్స్ప్లాంట్లో ఏం చేస్తారంటే అది కొద్ది రోజులు ఊడిపోతుంది కదా, ఊడి మళ్ళీ మళ్ళీ మొలుస్తుంది హెయిర్. మరి ఇంత లాంగ్ హెయిర్ కూడా ఊడిపోతుందా?
ఈ ఒక్క విషయంలో ఈ నిజం అందరికీ తెలియాలి. ఏంటి అంటే ఇప్పుడు లాంగ్ హెయిర్ పెడతామంటున్నారు, లాంగ్ హెయిర్ అలాగే ఉంటాయంటే లేదు. Long hair will behave same as normal hair transplant. మరి డిఫరెన్స్ ఎక్కడొస్తుంది అంటే గుండు చేయించుకోవాల్సిన అవసరం లేకపోవడం. ఇప్పుడు అబ్బాయిలు గుండు చేయించేసుకుంటారు, ఆడవాళ్ళు గుండు చేయించుకోవడం చాలా కష్టం. అండ్ మనమందరం సొసైటీలో ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు ప్రత్యేకించి గుండు చేయించుకున్నామంటే ఇంట్లో ఏదో చెడు జరిగితేనే చేయించుకుంటాం. సో అటువంటివన్నీ అవాయిడ్ అవుతాయి. But otherwise long hair transplantation implant చేసిన తర్వాత మళ్ళీ ఫాల్ అవుతాయంటే యథావిధిగా 15 to 16 days or 20 డేస్లో అరౌండ్ 60-70% ఫాల్ అయిపోతాయి. అయిపోయి మళ్ళీ యాజ్ యూజువల్ కోర్స్ లాగానే మళ్ళీ 6th month 7th month కల్లా ఫుల్గా గ్రో అయిపోతాయి. బట్ ఎక్కడ అడ్వాంటేజ్ వస్తుంది అంటే గుండు చేయించుకోవాల్సిన అవసరం లేకపోవడం, అందరికీ తెలియజెప్పాల్సిన అవసరం లేకపోవడం, వేరే వాళ్ళు వచ్చి మనల్ని క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేకపోవడం, ఏదో చేసుకున్నాడు అని గుసగుసలు నడవకుండా పోవడం, వీటన్నిటికీ రిలీఫ్ వస్తుంది అనమాట.
కరెక్ట్. అలాగే ఇప్పుడు మీరు చెప్పిన హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఏదైతే ఉందో, బీపీ,షుగర్ ఉన్న వాళ్ళు చేయించుకోవచ్చా అండి?
ఇప్పుడు బీపీ ఉన్నప్పుడు పెద్ద ప్రాబ్లమే లేదు, నా దగ్గర అనస్థెటిక్ టీమ్ ఉంటుంది. So we take care of BP very simply. Sugar ఉన్నప్పుడు మాత్రం ప్రత్యేకించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకు అంటే ఇంతవరకు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఏదైనా హజార్డ్స్ జరిగాయి అంటే షుగర్ ఉన్న వాళ్ళకి. ఎందుకు? షుగర్ ఉన్నప్పుడు మన హీలింగ్ కెపాసిటీ అనేటువంటి తగ్గిపోతుంది. షుగర్ ఎక్కువ తక్కువ ఉంది అన్నప్పుడు అటువంటి వాళ్ళని నేను సర్జరీనే చేయను. HbA1c అనే ఒక చిన్న పారామీటర్ ఉంటుంది. ఆ పారామీటర్ కనుక 6 కంటే ఎక్కువ ఉంది అంటే నేను వాళ్ళకి సర్జరీ చేయను. I clearly tell them you are not fit for surgery right now. మరి తర్వాత సర్జరీ చేసుకోవచ్చు అంటే యా, మీరు కనుక రెగ్యులర్గా మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుకుంటున్నారు అండ్ ప్రాపర్గా మీరు మెయింటైన్ చేసుకోగలుగుతారు అని నాకు తెలిస్తే డెఫినెట్గా చేస్తాను. అండ్ సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నాయి.
అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు హెయిర్ కలర్స్ అవసరం ఉన్నవాళ్ళు, నిజంగానే గ్రే హెయిర్ ఉన్నవాళ్ళు హెయిర్ కలర్ వేసుకోవడం అనేది ఓకే, మనం ఎగ్జామ్షన్గా మనం తీసుకోవచ్చు. Different different hair colours for passion point of వ్యూలో, ఫ్యాషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో they doing so many people. నిజానికి ఆ హెయిర్ కలర్స్ అనేవి ఎలాంటి డ్యామేజ్ చేసే అవకాశం ఉందండి?
హెయిర్ కలర్ పర్సే అంటే ఎటువంటి డై అయినా కానీ చాలా డ్యామేజ్ చేస్తుంది. దాంట్లో ఏముంటుందంటే పీపీడి, పారాఫెనిలిన్ డై అమైన్ ఉంటుంది. మనకందరికీ యాడ్స్లో ఏం చెప్తారంటే అమోనియా లేదు అని చెప్తారు. కలర్ డెవలప్ కావాలి అంటే ఈ పీపీడి అనేటువంటిది ఉండడం చాలా అవసరం. ఈ మధ్య కాలంలో వితౌట్ పీపీడి అని కూడా చెప్పి పబ్లిసిటీ చేస్తున్నారు.
అది అవ్వదు, యాక్చువల్లీ అవ్వదు. అది లేకపోతే అసలు హెయిర్ కలరే మనకి టర్న్ అప్ అవ్వదు.
సో ఈ PPD is the main culprit. ఇప్పుడు గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు చేసుకుంటున్నారంటే మీరు చెప్పినప్పుడు నిజంగానే సొసైటీలో అవసరము, నార్మ్ కాబట్టి చేసుకున్నారు. బట్ అంతా బాగుండి యంగ్ పిల్లలు స్ట్రీక్స్ వేసుకోవడం కానీ, లేకపోతే అదే పనిగా గ్రే హెయిర్ కానీ, సాల్ట్ పెప్పర్ లుక్ కోసమని అదే పనిగా కలర్ మార్చుకోవడం కానీ చేయడం మాత్రం not acceptable. Long రన్లో హెయిర్ బ్రేక్ అయిపోతాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్, థిక్ హెయిర్ కాస్త పల్చబడిపోతుంది. అంటే హెయిర్ స్ట్రాండ్ ఏదైతే లావు ఉంటుందో అది కాస్త సన్నబడిపోతుంది. మనము ఇప్పుడు ఆడవాళ్ళంటే జడ వేసుకుంటే ఆ వాల్యూమ్ తగ్గిపోతుంది, మగవాళ్ళంటే జుట్టు ఫ్లాట్గా పడిపోవడము లేదా గుండు కనిపిస్తూ ఉండడము, ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది. అంటే ఫ్యామిలీలో వాళ్ళకి బట్టతల లేకున్నా కూడా ఈ వ్యక్తి over a period of time bald కనిపించే అవకాశం ఉంది. So colours at any point of time not good.